వారం రోజుల కిందట రఘురామకృష్ణంరాజు గారికి నర్సాపురం టికెట్ ఇస్తే ఏలూరు టికెట్ మీకు ఇస్తా అని చంద్రబాబు గారు అమిత్ షా గారికి ఫోన్ చేశారు. బీజేపీ దగ్గర ఒక ప్రపోజల్ పెట్టారు. బీజేపీ అలా కా అలా మళ్ళీ షఫుల్ చేయాల్సి వస్తే విశాఖపట్నం మాకు సీటు కావాలి అని చెప్పి చాలా గట్టిగా అడుగుతూ ఉన్నారు. చంద్రబాబు గారికి ఏం చేయాలో పాలుపోక రఘురామకృష్ణంరాజు గారికి ఆల్టర్నేట్గా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయడం కోసం కూడా మీరు సిద్ధపడండి, ఒకవేళ మ్యాక్సిమం ట్రై చేస్తా ఎంపీగా, పాసిబిలిటీ కాకపోతే ఎమ్మెల్యే స్థానం అనేది నా చేతుల్లోనే ఉంది కాబట్టి ఎమ్మెల్యేగా పోటీ చేయడం కోసం కూడా మీరు సిద్ధపడండి, ఉండి నియోజకవర్గం నుంచి మీరు పోటీ చేస్తారు అని ప్లాన్ బి కూడా రఘురామకృష్ణంరాజు గారికి చెప్పారు అని అంటే చాలామంది అన్నారు, ఏ ఊకా మీరు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయరు, అక్కడికే ఇక్కడ రామరాజును ప్రకటించారు, అక్కడ ఆయనకి అక్కడ మంచిగానే వెయిట్ ఉంది, సో ఎమ్మెల్యేగా పోటీ చేయరు రా రఘురామకృష్ణరాజు, చంద్రబాబు కూడా ఇవ్వరు, ఇదంతా కనుక నాటు వర్తి అనిపిస్తుంది, మరి నీకు ఎక్కడి నుంచి సోర్స్ వచ్చిందో అని చెప్పి అన్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడ దూరి విన్నావు అని చెప్పి అన్నోళ్ళు రకరకాలుగా. ఫస్ట్ మనమే చెప్పాం ఉండి నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణంరాజు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు అని. ఏమైంది? చంద్రబాబు గారు ఈరోజు స్వయాన తానే ప్రకటించారు. నిన్ననే రఘురామకృష్ణంరాజు టీడీపీలో చేరారు. ఈరోజు ఉండి నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తారని చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. సో ఇప్పటికీ అక్కడ ఉండి నుండి మంతెన రామరాజుకి ఇచ్చారు. ఆయన అనుచరులు వచ్చి చంద్ర చంద్రబాబు దగ్గర ఫుల్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు బస చేసే హోటల్ ముందుకు వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇండిపెండెంట్గా పోటీ చేయడం కోసం మంతెన రామరాజు సిద్ధపడుతూ ఉన్నారు. అక్కడ నుంచి రఘురామకృష్ణరాజుకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చంద్రబాబు ప్రకటించారు ఉండి నుండి. సో అక్కడ మళ్ళీ రామరాజుకు పోటే, అక్కడి నుంచి రఘురామ కోసం పోటే పోటు పోటేసేశారు. వారం పైన అయింది మనం చెప్పి ఉండి నుంచి పోటీ చేస్తారు రఘురామకృష్ణంరాజు అని. అదే నిజం కాలే. రఘురామకృష్ణంరాజుకి ఎక్కడో దగ్గర అకామిడేట్ చేయాలి. మనం ఇంకోటి కూడా మాట్లాడుకున్నాం ఆ రోజు, టీడీపీ సీనియర్లు అందరూ వెళ్ళి చంద్రబాబు దగ్గర ఏంటి రఘురామను మనం భరించాలా, ఆయనేమో అంత దారుణంగా కనుక విమర్శలు దిగుతున్నాడు, బ్లాక్మెయిలింగ్ చేసినట్లు అవుతుంది అని అంటే చంద్రబాబు గారు కూడా లేదు ఆయన గురించి వదిలేయండి, ఎక్కడో దగ్గర మనం అకామిడేట్ చేయాల్సిందే అని చెబితే ఈ సీనియర్లే నోరేలా పెట్టారు. సీనియర్లే అట్లా ఉంది పరిస్థితి, ఎక్కడో దగ్గర అకామిడేట్ చేయాలి. ఎందుకబ్బా చంద్రబాబు ఇంత భయపడుతున్నారు, రఘురామకృష్ణరాజు దగ్గర అంత రహస్యాలు ఏమున్నాయా అని కూడా మనమే మాట్లాడుకున్నాం, అన్ని రహస్యాలు ఏమున్నాయా అని.
అందుకే ఎక్కడో దగ్గర అకామిడేట్ చేయాలనుకుంటున్నారని. సో ఉండి ప్లాన్ బి అని నిజమవ్వలే. రఘురామకృష్ణరాజు ఉండి నుంచి పోటీ చేస్తున్నారట. మళ్ళీ ఏమైనా అనూహ్య పరిణామాలు జరిగి మళ్ళీ ఏమైనా మార్పు చేర్పులు జరుగుతాయేమో చూద్దాం.